హాయ్, హలో, నమస్తే. నేను మీ శేఖర్ పొన్నాల. ఈరోజు మీకు టీఎస్ టెట్కి సంబంధించి టాప్ 36 మోడల్ పేపర్స్ గురించి మీకు ఇక్కడ చెప్పబోతున్నాను. ఎందుకంటే ఈ బుక్ను ఫాలో అయిన వారు, అదేవిధంగా ఈ ఫ్యాకల్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ దాదాపుగా చాలామంది కూడా మనకు చూసినట్టయితే ఏపీ టెట్లో అయితే 150/150 మార్క్స్ కూడా ఇక్కడ సాధించడం జరిగింది. తెలంగాణలో కూడా టాప్ 3, టాప్ 10లో కూడా చాలా మంది అభ్యర్థులు ఇక్కడ రావడం జరిగింది టెట్లో. సో దీన్ని ఫాలో అయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క టెట్ స్కోర్ని అయితే పెంచుకోవచ్చు. అదేవిధంగా మీరు టెట్లో క్వాలిఫై కాకపోతే 100% క్వాలిఫై కావడానికి అవకాశం ఉందండి ఈ మోడల్ పేపర్స్ని మీరు ప్రాక్టీస్ చేస్తే. ఎందుకంటే మనకి ఇక్కడ దీన్ని తయారు చేసిన వాళ్ళు వచ్చేసి మీకు ఇక్కడ బుక్ చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ సాయిగంగా వారి ఇక్కడ టాప్ 36 మోడల్ పేపర్స్ అనేది తయారు చేయడం జరిగింది. పేపర్ 1 వాళ్ళ కోసం, SGT వాళ్ళ కోసం. మీరు 100 స్కోర్ చేసుకున్నట్లయితే మీ యొక్క టెట్ స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ బుక్ని ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీకు 120+ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. మీకు 150/150 కూడా రావచ్చు, ఎందుకంటే మీ ప్రాక్టీస్ పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూద్దాం, ఇక్కడ సాయిగంగా Ts tet 2024కి ఇక్కడ వీళ్ళు టాప్ 36 మోడల్ పేపర్స్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఎట్లంటే టెట్లో ఏ విధంగా ఉంటుందో 150 మార్క్స్కి మనకు ఎగ్జామ్ ఉంటుంది కదండి, సేమ్ అట్లనే తయారు చేయడం జరిగింది. 36 పేపర్ని మోడల్ పేపర్ని తయారు జరిగింది. యాజ్ it is దాదాపుగా మీకు టెట్ ఏ విధంగా ఉంటుందో అలానే తయారు చేయడం జరిగింది. దీంట్లో మళ్ళీ 4 ప్రీవియస్ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇంతకుముందు జరిగినటువంటి టెట్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి,
అభి ప్లస్ ఉత్థానం ఏమైందమ్మా? అభ్యుత్థానం. అభి ప్లస్ ఉదయం, అభి ప్లస్.
ఇక్కడ ఈ బుక్ను తయారు చేసినటువంటి ఫ్యాకల్టీ వచ్చేసి ఇక్కడ 9 మెంబర్స్ అండి. ఈ 9 మెంబర్స్ సీనియర్ ఫ్యాకల్టీతో తయారు చేయడం జరిగింది. మనకి ఇక్కడ తెలుగు చూస్తే Rk sir, అదేవిధంగా సైకాలజీ సైరా సార్, ఇంగ్లీష్ వచ్చేసి Srinivas sir, next try methods వచ్చేసి దుర్గా ప్రసాద్ సార్, మ్యాథ్స్ వచ్చేసి సూర్య సార్, ఫిజిక్స్ వచ్చేసి ఢిల్లీ బాబు, నెక్స్ట్ కెమిస్ట్రీ వచ్చేసి అభయ్ సార్, బయాలజీ వచ్చేసి సోము సార్, హిస్టరీ వచ్చేసి వేణు సార్. వీళ్ళందరూ కూడా ఈ బుక్ను తయారు చేయడంలో క్రియాశీలకంగా పాత్ర పోషించడం జరిగింది. ఎందుకంటే ఒక ఫ్యాకల్టీయే ఇక్కడ ఈ మోడల్ పేపర్స్ తయారు చేసారు కాబట్టి. మళ్ళీ ఇంకా విషయం ఏంటంటే ఇవి తెలుగు అకాడమీ బుక్స్ను బేస్ చేసుకుని తయారు చేసినటువంటి ఈ మోడల్ పేపర్స్. ఎందుకంటే ఇక్కడ మనకు యాజ్ పర్ న్యూ సిలబస్ ప్రకారము 1 to 10th class Telangana text బుక్స్ని ప్రామాణికంగా తీసుకొని దీన్ని మనకు తయారు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి టెట్లో కూడా టెక్స్ట్ బుక్స్ నుంచే బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనకు dsc కానీ TET కానీ అంటేనే మనకు టెక్స్ట్ బుక్సే ప్రామాణికం కాబట్టి అక్కడి నుంచే బిట్స్ తీసుకొని తయారు చేస్తున్నారు, మనకు కూడా ఇస్తున్నారు ఇక్కడ టెట్లో. కాబట్టి ఆ టెక్స్ట్ బుక్స్ చదివిన వారికి మాత్రమే హై స్కోర్ రావడానికి అవకాశం ఉంటుంది ప్రతి టెట్ ఎగ్జామ్లో కూడా. దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు ఇక్కడ ఈ మోడల్ పేపర్స్ అనేవి తయారు చేయడం జరిగింది. సో దీన్ని తప్పకుండా మీరు పర్చేజ్ చేసుకోండి, మీ యొక్క స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోండి. టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈజీగా క్వాలిఫై కావడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఒక మోడల్ పేపర్ని ప్రాక్టీస్ చేయండి. మీరు ఇప్పటి నుండి అంటే ఒక 1 మంత్ షెడ్యూల్ వేసుకొని మీరు దాదాపుగా ప్రతిరోజు ఒక ఎగ్జామ్ రాసినట్లయితే ఖచ్చితంగా మీరు మీ యొక్క స్కోర్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు అండి. మరి ఈ బుక్ని మేము ఎక్కడ పర్చేజ్ చేయాలి అంటే మీరు ఇక్కడ డిస్క్రిప్షన్లో కానీ అదేవిధంగా కామెంట్ సెక్షన్లో నేను లింక్ ఇస్తాను, వాళ్ళకు సంబంధించిన బుక్ సంబంధించిన లింక్ అనేది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఇక్కడ 396 అవుతున్నదండి. మరి సైట్లో మీరు చూసినట్లయితే దీని యొక్క ప్రైజు 250 నుంచి 300 మధ్యలో ఉంటుంది మీకు, ఎందుకంటే డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఆ బుక్ను పర్చేజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో మ్యాథ్స్ ప్రాబ్లమ్స్కి చూడండి ఒకసారి పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగిందండి. మ్యాథ్స్కు మీ యొక్క మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఈ మ్యాథ్స్ ప్రాబ్లమ్స్కి మీకు ఏమైనా అర్థం కాకుంటే ప్రతి క్వశ్చన్ కూడా విత్ ఎక్స్ప్లెనేషన్స్ తోటి ఇక్కడ ఇవ్వడం జరిగింది చివరిలో మ్యాథ్స్కి సంబంధించి. చాలా బాగుందండి, ప్రాక్టీస్ చేయండి మీరు. ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ సైన్స్ కానీ అదేవిధంగా మ్యాథ్స్ కానీ చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా రోజు ఒక పేపర్ని మీరు ప్రాక్టీస్ చేసుకుంటే ఈజీగా మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు అండి. ఎందుకంటే ఇది అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ నుంచే బిట్స్ సేకరించి తయారు చేసినటువంటి బుక్ కాబట్టి ఇది 100కి 100% మీకు యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఈ నెంబర్స్కి కాల్ చేసి కూడా మీరు ఈ బుక్ గురించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. ఓకేనా? Thank you అండి, thank you very much.